రాజమహేంద్రవరం స్థానిక ఆనంకళాకేంద్రంలో 800 మంది ఆదిత్య డిగ్రీ కళాశాలల విద్యార్థిని విద్యార్థులతో యాక్సెంచర్ కంట్రీ హెడ్ మంజుల మాధవిలతతో ఇంటరాక్షన్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి doctor Nallamilli Seshareddy, academic coordinator BEV L Naidu, Rajahmundry Aditya విద్యా సంస్థల director SP Gangireddy, management lecturers పాల్గొన్నారు. డాక్టర్ నల్లమిల్లి శేషారెడ్డి మాట్లాడుతూ ఈ సందర్భంగా తెలియజేశారు. ఎస్పీ గంగిరెడ్డి మాట్లాడుతూ ఈ కార్యక్రమం ఇంత విజయం కావడానికి కారణం తమ ప్రిన్సిపల్ సిహెచ్ ఫణికుమార్, ఎస్కేవిఎన్ రెహమాన్, చంద్రశేఖర్, రామకృష్ణాలు కారణమని సందర్భంగా తెలిపారు. ఇంటరాక్షన్ లో విద్యార్థుల యొక్క సందేహాలను మంజుల మాధవీలు నివృత్తి చేశారు. వివేకవంతమైన సందర్భాలలో కార్యక్రమం ఆద్యంతం అద్భుతంగా సాగింది. ఎన్నో తెలియని విషయాలు తెలుసుకున్నామని కళాశాల విద్యార్థులంతా తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు.
This question is slightly different. It's very interesting. I would want to answer this. So how we manage the situation during those times. Thank you so much. You're Vijay. Hi guys, we're done with the questions. I can meet you
You can say personally.
personally.
Thank you, sir.
Okay, done. Sorry.
Okay.
Okay, I'll talk to you.
And in the presentation you said 77 lakh people are around the world, Accenture is hiring. But
I know you students have lot of questions. Can you please take your place and whatever question you have, no, just post it via your TPOs, okay?
Guys, we are sorry, we are done with the questions. Really appreciate your enthusiasm, but we have our honor. So we have our honored guest, Sesha Reddy is not guest, he's our host actually.
మీ అందరికీ తెలుసు, Accenture one of the biggest company, recruiting more than thousands of people every year. So ఈ ఎవ్రీ ఇయర్ మా కాలేజీకి రావటం, మన డిగ్రీ కాలేజీకి యాజ్ వెల్ ఇంజనీరింగ్ కాలేజీకి రావటం, వచ్చి కనీసం 500 మందిని ఎవ్రీ ఇయర్ రిక్రూట్ చేసుకుంటూ ఉంది. సో ఈ సంవత్సరము సో మీట్ విత్ యాక్సెంచర్ event అని చెప్పి పెట్టడం, అంటే పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయటం, కంపెనీ గురించి మోటివేట్ చేయటం వాళ్ళు జరుగుతుంది. సో దాని నిమిత్తం మాధవ్ గారు ఇద్దరు రావటం జరిగింది. సో అంటే యాక్సెంచర్లో మంచి ప్యాకేజ్తో పాటు మంచి భవిష్యత్తు ఉంటుంది కాబట్టి మా పిల్లల్ని కూడా మేము ఎంకరేజ్ చేస్తూ ఉన్నాము. సో ఆ విషయంగా ఈవేళ మేడం మాధవ్ గారు వచ్చారు. ఒక్కసారి మీరు మాట్లాడండి కంపెనీ గురించి.
ఈరోజు ఆదిత్య డిగ్రీ కాలేజీలకి యాక్సెంచర్ అనే సాఫ్ట్వేర్ కంపెనీ రావడం జరుగుతుంది. ఎందుకంటే లాస్ట్ 3 ఇయర్స్ నుంచి 1050 మంది స్టూడెంట్స్ ఇప్పటివరకు ఆదిత్య డిగ్రీ కాలేజీల నుంచి మాత్రం యాక్సెంచర్కి సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఇది చాలా మంచి అచీవ్మెంట్. అలాగే యాక్సెంచర్ కంపెనీ రాష్ట్రంలో అన్ని డిగ్రీ కాలేజీలకు వచ్చే పరిస్థితి లేదు. కొన్ని సెలెక్టెడ్ నాక్ అక్రిడేషన్ ఉన్నవండి, మంచి క్వాలిటీ ఉన్నది, సిఆర్టీ ట్రైనింగ్ ఇచ్చిన కాలేజీలు మాత్రం వస్తే అందులో ఆదిత్య డిగ్రీ కాలేజీని సెలెక్ట్ చేసుకుని రావడం అనేది చాలా సంతోషించాల్సిన విషయం. అలాగే యాక్సెంచర్ కంపెనీ 2023లో $64.11 billion revenue, అంటే చాలా పెద్ద కంపెనీ, అంత రెవెన్యూ సాధించిన కంపెనీ ఈరోజు ఆదిత్య విద్యార్థులను సెలెక్ట్ చేసుకుని అక్కడ ఉద్యోగాలు ఇవ్వడం అనేది చాలా ఆనందించవలసిన విషయం. సో ఈ విషయంలో మొత్తం మా సిఆర్టీ టీము, ప్రిన్సిపల్స్ అందరూ వర్క్ చేయడం వల్ల ఈ సంవత్సరం కూడా మేము చాలా ఎక్కువ మంది స్టూడెంట్స్ని ఆదిత్య డిగ్రీ కాలేజ్ నుంచి యాక్సెంచర్కి, అంటే క్యాంపస్ టు కార్పొరేట్ పంపించే ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఈ మీట్ని అరేంజ్ చేయడం జరిగింది. Thank you, thank you అండి.